Telangana అధికార విపక్ష నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబానికి 2 లక్షల కోట్ల పైగా ఆస్తులు ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. వాళ్ళ కుటుంబ అక్రమ ఆస్తులను బయటకు తీసి పేద ప్రజలకు పంచుతా అన్నారు కోమటి. కేసీఆర్ కుమార్తె Kavitha కు బుర్జ్ ఖలీఫాలో 150 కోట్లు విలువ చేసే ప్లాంట్ ఉందంటూ ధ్వజమెత్తారు. పంట పొలాలకు నీళ్లు, రైతుల సమస్యలపై మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ రేవంత్ సర్కార్పై తీవ్ర ఆరోపణలు చేస్తుంటే, మరోవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం కేసీఆర్ కుటుంబంపై సంచలన ఆరోపణలు చేశారు. 10 ఏళ్లుగా రాష్ట్రాన్ని విపరీతంగా దోచుకున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబానికి 2 లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయని ఆరోపణలు చేశారు. హైదరాబాద్లో కేసీఆర్ కుటుంబానికి ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చాయంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్, KTR, Harish Rao లు జైలుకెళ్లడం పక్కా అన్నారు. తాజాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. ఇక పొంగులేటి విషయానికి వస్తే వారు మాట్లాడుతూ 10 ఏళ్లు సీఎంగా ఉన్న వ్యక్తికి కాళేశ్వరం ఎందుకు కూలిందో అర్థం కాదా అంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫైర్ అయ్యారు. కేసీఆర్ నీతులు వల్లిస్తే చిత్ర విచిత్రంగా ఉందంటూ నిన్న ఓ ప్రకటనలో పేర్కొన్నారు. కరీంనగర్ వరకు వెళ్లిన వ్యక్తి కాళేశ్వరం ఎందుకు పోలేదు, ఈకా తోకా తెలిసిన వ్యక్తి కేసీఆర్ నిర్మించిన ప్రాజెక్టు 3 ఏళ్లకే కుప్పకూలిందని అన్నారు. Public memory is very short అని ఏ మహానుభావుడు అన్నాడో కానీ అది అక్షరాల నిజమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. అధికారం పోయి ప్రతిపక్షంలోకి రాగానే ప్రతిపక్ష నేత కేసీఆర్ కు రైతులు, నీళ్లు, నీతులు గుర్తొచ్చాయని మండిపడ్డారు. కేసీఆర్ గతము, వర్తమానము అంతా నటన, అహంకారం, నియంతృత్వ భావన ఎక్కువ అన్నారు. వర్షాభావ పరిస్థితులను, ప్రకృతి వైపరీత్యాన్ని ప్రభుత్వానికి అంటకట్టాలని కేసీఆర్ శతవిధాలా ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రకృతి వైపరీత్యాలకు ఎవరూ అతీతులు కాదని వివరించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.